తిరుమల లడ్డూలపై ఆంక్షలు ఎత్తివేయాలని టీటీడీ ఉద్యోగ కార్మిక సంఘాల గౌరవాధ్యక్షులు కందారపు మురళి ఓ ప్రకటనలో డిమాండ్ చేశారు. T T D E O Shyamalarao, additional E O Venkaiah చౌదరులు తిరుమల లడ్డూపై ఆంక్షలు విధిస్తూ చేసిన ప్రకటన అర్థం లేనిదని, తక్షణం ఈ ఆంక్షలను ఎత్తివేయాలని ఆయన ఆ ప్రకటనలో విజ్ఞప్తి చేశారు. తిరుమల ఆలయానికి భక్తుల తాకిడి విపరీతంగా పెరిగిందని, కరోనా తరువాత లక్షల సంఖ్యలో భక్తులు పోటెత్తుతున్నారని, అనేక మంది దర్శనం కాకుండానే అఖిలాండం వద్ద మొక్కులు తీర్చుకుని వెనక్కి వెళుతూ లడ్డూ ప్రసాదాన్ని తమ వెంట తీసుకుని వెళ్లి బంధువులకు స్నేహితులకు పంచిపెడుతున్నారని, ఇటీవల ఇదో ఆచారంగా మారిందని గుర్తు చేశారు. ఎవరి పెళ్లిలోనో లడ్డూలను పంచిపెట్టారని, ఆ కారణంగా దుర్వినియోగాన్ని అరికట్టడానికి ఈ విధానం తీసుకువచ్చామని చెప్పడం అర్ధరహితమైందని ఆయన ఆ ప్రకటనలో విమర్శించారు. పెద్ద సంఖ్యలో లడ్డూల కొనుగోళ్లను నియంత్రించడానికి విధి విధానాలను రూపొందించాలి మినహా ఆధార్ కార్డుకు రెండు లడ్డూలే అని పరిమితి విధించడం సమంజసం కాదని కందారపు మురళి పేర్కొన్నారు.
పెళ్లిలో దీన్ని ఒక స్వీట్గా అందరికీ పంపిణీ చేశారు. పెళ్ళిళ్ళలో స్వీట్ లాగా పంపిణీ చేయడం ఏ రకంగా సమంజసమైంది? బల్క్గా లడ్లు తీసుకొని వెళ్ళి ఇట్లాంటి పంపిణీ చేయడం అనేది ఒక సరైనటువంటిది కాదు. ఒక కార్పొరేషన్ వర్కరు ఈ రకంగా పద్దెనిమిది వందల లడ్డూలు అమ్మాడు. ఇట్లాంటివి అనేకం జరుగుతున్నాయి. వీటిని నియంత్రించడానికి, దళారులను నియంత్రించడానికి మేము ఈ నిర్ణయం చేశామని చెప్పి టీటీడీ ఈఓ శ్యామలరావు గారు ఆయన చేసినటువంటి ప్రకటనలో చెప్పారు. వాస్తవంగా ఈ రకమైనటువంటి ప్రకటన అర్థం లేనటువంటిది అని చెప్పి నేను భావిస్తున్నాను. దీని ఒక పవిత్రమైన వస్తువుగా, లేదంటే తమ బంధువులనో లేదా స్నేహితులనో లేదా ఏదైనా సందర్భాన్ని బట్టి ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మేము Tirupati నుంచి వస్తున్నాము, ఈ ప్రసాదాన్ని తీసుకోండి అని చెప్పడమే అది ఒక ఆనవాయితీగా వస్తున్నటువంటిది. దీన్ని తప్పు కూడా పట్టలేము. పదో ఇరవయో తీసుకున్నటువంటి వాళ్ళు తప్ప వందల సంఖ్యలో తీసుకుంటున్నటువంటి వాళ్ళు ఎంతమంది ఇప్పటి వరకు ఆ లెక్కలు తీసి చూడండి. అదేమి మనకు చాలా స్పష్టంగా అనిపిస్తుంది. ఒక్క శాతం కూడా ఉండరు. ఒక్క శాతం అంటే కూడా పెద్ద సంఖ్యే ఒక రకంగా చెప్పాలంటే. చాలా పరిమితమైనటువంటి నంబరు. ఒక రోజులో ఒకరిద్దరు కూడా ఉండరు ఒక్క మాటలో చెప్పాలంటే అంత పెద్ద సంఖ్యలో కొనుక్కునేవాళ్ళు. బల్క్గా అమ్మడాన్ని నిషేధించండి, దాన్ని ఎవరు తప్పు పట్టరు. బల్క్గా తీసుకొని పోయేది ఇప్పుడు ఒక సిస్టమ్ ఉంది. ఎవరైనా ఇప్పుడు ఉదాహరణకి ఒక ప్రాంతంలో కళ్యాణం జరుగుతోంది, ఇక్కడి నుంచి తీసుకెళ్తారు. ఇంకొన్ని ప్రాంతాల్లో ఏదైనా ప్రత్యేకంగా దేవుడికి సంబంధించిన కార్యక్రమాలు చేస్తారు, కొన్ని శుభకార్యాలు చేస్తారు, లేదంటే కొన్ని ఆధ్యాత్మిక సంబంధమైనటివి చేస్తారు. ఇంకెవరన్నా అన్ని ప్రాంతాల నుంచి మీటింగ్లు వచ్చి పెట్టుకుంటారు. ఇట్లాంటి వాళ్ళకందరికీ టీటీడీ ఈఓకి రిప్రజెంట్ చేయడమో, జేఈఓకి రిప్రజెంట్ చేయడమో, లేదంటే డిప్యూటీ ఈఓ స్థాయిలో ఉన్నటువంటి అధికారి అనుమతిస్తే బల్కుగా తీసుకొని పోయే సిస్టమ్ ఉంది. ఇట్లాంటి దాన్ని దాన్ని విచక్షణతో ఆలోచించి ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనేది యాజమాన్యం నిర్ణయం చేయొచ్చు. వాటి దగ్గర కట్టడి కూడా చేసుకోవచ్చు. ఇప్పటికీ ఎమ్మెల్యేలు కానీ, అధికార పార్టీ నాయకులు కానీ, లేదా సంపన్నులు ఎవరు కావాలంటే ఎన్ని కావాలంటే అన్ని తీసుకొని పోయే సిస్టమ్ ఉంది ఇప్పటికి కూడా. వేరాజ్ మనం చూసేటప్పటికి సామాన్యుడికి నువ్వు రేషనింగ్ పెట్టేది అయిపోతా ఉంది. ఇది కరెక్ట్ కాదు. ఎవరు ఎన్నైనా కొనుక్కోవచ్చు, పది పెట్టండి, ఇరవై పెట్టండి, ఒక ఆధార్ కార్డుకి రెండు అని చెప్పి అనడం దానికి ఒక అర్థం లేనటువంటిది అని చెప్పి నేను భావిస్తున్నాను.